శ్రీ మాత్రే నమః. Varahi దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని Varahi అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మనకి చంద్రదర్శనం. చంద్రదర్శనం అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి నెలవంకను చూస్తూ మనం దర్శనం చేసుకునేదాన్నే చంద్రదర్శనం, నెలవంక దర్శనం అని కూడా అంటారండి. ఈరోజు ఎలాంటి కోరికైనా సరే తీరదు అనుకున్న కోరికనైనా సరే తీర్చేటువంటి అద్భుతమైన రోజండి. మన పిల్లలకి ఏమైనా ఆరోగ్యం బాగలేకపోయినా కూడా ఆ సమస్యను చెప్పుకుంటూ కూడా ఈ మంత్రాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా అవి తీరిపోతాయి అన్నమాట. అవేంటి, ఏ టైంలో జపించాలి, ఎప్పుడు అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. అలాగే పెయిడ్ ప్రమోషన్ is available అండి. ఎవరికైనా ప్రమోషన్స్ కావాలంటే మనకి మెసేజ్ చేయవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి, ఎప్పుడు ఏ సమయంలో జపించాలి అనేది క్లియర్గా చెప్తానండి. దానికన్నా ముందుగా ఈ మంత్రాన్ని ఎవరైనా కూడా పాటించవచ్చండి. ఎందుకంటే మనకి అరుదుగా నెలలో ఒక్కరోజు మాత్రమే ఇలాంటి దర్శనం అనేది దొరుకుతుంది, ఇలాంటి అవకాశం అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చని మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగిందండి. పిల్లల ఆరోగ్య విషయంలో ఏదైనా ఇబ్బందిగా ఉన్నట్లయితే, చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక మీరు ఒక్క నెలలో ఒక్కసారి జపించటం కాదండి, 5-6 వారాలు అంటే 5-6 నెలలు, మంత్ నెలకి ఒకసారే కాబట్టి మనకి చంద్ర దర్శనం అనేది వచ్చేది. అలా 5 సార్లైనా మీరు ఈ మంత్రాన్ని జపిస్తూ కోరుకున్నట్లయితే ఖచ్చితంగా మార్పు అనేది కనపడుతుందండి. కాకపోతే మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని మనసులో తలుచుకొని మీ సమస్యలు అనేది తీర్చమని అమ్మకి చెప్పుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. ఎవరైతే నమ్మకంతో చేస్తారో, అమ్మ యొక్క ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారిని కొలుస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఫలితం అనేది వెంటనే వస్తుందండి. రాలేదని నిరుత్సాహపడొద్దు. దేనికైనా ఒక సమయం అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా ఓపికతో అయినా కూడా మంత్రాన్ని జపించి మీరు అమ్మవారి యొక్క కృపకి పాత్రులు అవుతారనుకుంటున్నాను. ఈ మంత్రాన్ని అయితే మీరు 21 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. సాయంత్రం మనకి 6 గంటలు అలా దాటిన తర్వాత పడమర దిక్కుగా నెలవంక చంద్ర భగవాన్ని యొక్క దర్శనం అనేది దొరుకుతుందనమాట. అది కూడా కొద్దిసేపే ఉంటుందండి, ఎక్కువసేపు అయితే ఉండదు. మీరు ఎవరైనా సరే మీ ఇంటి బాల్కనీలో కానీ, డాబా మీద కానీ, లేదా ఆరు బయటకు వెళ్ళి పడమర దిక్కును గనక ఆ సాయంత్రం 6 గంటలు అలా దాటిన తర్వాత గమనించినట్లయితే మనకి నెలవంక దర్శనం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ సమయంలో నెలవంకని చూస్తూ మీరు అమ్మవారిని మనసులో తలుచుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించినట్లయితే కనుక ఇంకా తీరదు, ఇది ఎప్పటికీ జరగదు అని వదిలేసుకున్నటువంటి కోరికలు సైతం ఖచ్చితంగా తీరతాయండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారు అనుకుంటున్నాను. మనకి మొన్న ఒక ఆవిడ కామెంట్ పెట్టారండి వాళ్ళ పాప గురించి. వారికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తల్లి కోసం, ఆ తల్లి పడే బాధ కోసం మీరందరూ కూడా ఖచ్చితంగా కోరుకోవాలని ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇది ఆవిడికి చేరాలని, వాళ్ళ పాపకి ఆరోగ్యం బాగుపడాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుందామండి. ఇప్పుడైతే నేను మీకు మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా జపించండి. చదవటం రాని వారు జపించేటప్పుడు రికార్డ్ చేసుకున్న మళ్ళీ మళ్ళీ వినటానికైనా ప్రయత్నించండి. కనీసం విన్నా కూడా ఎంతో కొంత ఫలితం అనేది ఉంటుంది. ఏది చేయకపోతే ఎప్పుడు ఫలితం ఉండదండి. మన వంతు ప్రయత్నం మనం ఏదైతే చేస్తామో అప్పుడే ఫలితాన్ని మనం ఆశించాలి. చేయకుండా రావాలి అంటే ఎప్పుడూ కూడా రాదండి. ఇది వినటం కానీ చదవటం కానీ ఖచ్చితంగా చేయండి. అప్పుడు మీకు ఫలితం అనేది త్వరితగతిన వస్తుందన్నమాట. అలాగే దీనికి నియమాలు అనేవి లేవని చెప్పాను కదండి. మీరు నాన్ వెజ్ తిన్నా ఎలా అయినా కూడా ఖచ్చితంగా జపించండి దీనిని. ఈ ఒక్క నెలే కాదండి, ప్రతి నెలలో మనకి ఎప్పుడైతే నెలవంక చంద్రదర్శనం అనేది కలుగుతుందో ఆ రోజున చంద్రుణ్ణి చూస్తూ ప్రతి నెల కూడా ఇలాంటి పరిహారంతో అదే ఇలాంటి మంత్రాన్ని జపించినట్లయితే మీ యొక్క ఎలాంటి ఆర్థిక సమస్యలైనా కూడా తీరిపోతాయన్నమాట. ఇప్పుడు ఆ మంత్రం ఇవ్వబోతున్నానండి, చూడండి. పొరపాట్లు ఏమైనా ఉంటే గమనించి మీరు చక్కగా చదవండి. ఓం శ్రాం శ్రీం స్రౌం సహచంద్రాయ నమః. మంత్రం అయితే క్లియర్గా ఇచ్చానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా జపించండి లేదా రికార్డ్ చేసుకొని వినండి. మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కళ్ళకి కూడా తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జపించటం రాని వాళ్ళు కనీసం రాయటానికైనా ప్రయత్నించండి. ఏదో ఒక విధముగా మన వంతు ప్రయత్నం అనేది జరిగితేనే మనం ఎదుటి నుంచి ఫలితాన్ని ఆశించటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చదవటం కానీ రాయటం కానీ వినటం కానీ ఏదో ఒకటి అనేది ఖచ్చితంగా చేయండి. అలాగే మన కామెంట్ చేసిన వారి పాప యొక్క ఆరోగ్యం బాగుండాలని, ఈ వీడియో వారి వరకు చేరాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఆ పాపకి బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వండి. పాప నడవాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుందామండి. చాలా సంవత్సరాల నుంచి పాపం. స్వస్తి.